రామ్ రామ్ ఫ్రెండ్స్, హిందువులు సమైక్యంగా సుదీర్ఘంగా సాగించిన తొలి సాంస్కృతిక పోరాటం అయోధ్య భవ్య మందిర నిర్మాణం. ధర్మం కోసం వెనకడుగు వేయకుండా పోరాటం చేసిన మన పూర్వీకులకి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాం. అయోధ్యలో ఆ శ్రీరామచంద్రమూర్తికి గుడి కడుతున్నామంటే నా వంతుగా ఉడతా భక్తిగా సాయం చేస్తామంటూ ఎందరో కదిలి వచ్చారు, ఎందరో విరాళాలు ఇచ్చారు. 10 రూపాయల దగ్గర నుంచి వాళ్ళకు తోచిన విధంగా ఎన్నో విరాళాలు ఇచ్చారు. మరి అలాంటి భక్తికి రాముడు పరవశించిపోయి ఏమిచ్చాడో తెలుసా? అయోధ్యలో ఆ బాలరాముడి దగ్గర పూజించిన అక్షతల ఆశీర్వాదాన్ని మీ ఇళ్లకు చేర్చాలని పూనుకున్నాడనుకుంటా. ఆ దేవుడే సంకల్పిస్తే జరగకుండా ఉంటుందా? ఇంటింటికి బాలరాముడి అక్షతలు చేరుతున్నాయి. సంఘ్ పరివార్ ఇంకా వివిధ సంఘాలందరూ కలిసి ఆ ఆశీర్వాదాన్ని మీ ఇంటికి చేర్చే పనుల్లో ఉన్నారు. జనవరి 15 వరకు ఇది జరుగుతుంది. ఇప్పటికే కొందరింటికి ఆల్రెడీ అక్షతలు వచ్చేసి ఉండొచ్చు. రాని వాళ్ళైతే ముందుగానే మీ ఇంట్లో కొన్ని అక్షతలు రెడీ చేసి పెట్టుకుని ఈ ముద్రలో ఎన్ని పడితే అన్ని మీ అక్షతల్లో వేస్తారు. సో అది కలుపుకోండి. వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కల నెరవేరబోతుంది. భవ్య రామ మందిర కట్టడం పూర్తి కావస్తుంది. ప్రారంభోత్సవానికి మనం వెళ్ళలేకపోయినా దగ్గరలో ఉన్న రామ మందిరానికి వెళ్ళండి. అక్కడ అయోధ్య శ్రీరాముడు కొలివి తీరాడు అని అనుకోండి. జనవరి 22న ఎవ్వరూ ఇంట్లో ఉండకుండా మందిరాలకు వెళ్ళి ఆ మందిరంలో టీవీ ఆర్ LED screens ఏర్పాటు చేసినట్లయితే అక్కడే చూడండి. శ్రీరామ్ జయరామ్ జై జయరామ్ అని 108 సార్లు జపం చేయండి. జనవరి 22 రోజు రాత్రి ఇంట్లో 5 దీపాలకు తక్కువ కాకుండా దీపాలు వెలిగించండి. ఇలా చేయడంతో మనం కూడా ప్రారంభోత్సవంలో పాలు పంచుకున్నట్టే. మీకు అక్షతలతో పాటు ఇలా ఒక కరపత్రం కూడా ఇస్తారు. విశ్వవ్యాప్త రామభక్తులకు విన్నపం అని చెప్పి ఏం చేయాలి అనేది క్లియర్గా ఉంది. అలానే శ్రీరామ జన్మభూమిలో నిర్మాణం అవుతున్న భవ్య మందిర వివరములు కూడా మీకు డీటెయిల్గా ఈ సూచనలో ఉన్నాయి, ఈ కరపత్రంలో ఉన్నాయి. సో దీంట్లో ఉన్నట్టు మీరు చేసుకున్నా సరిపోతుంది. అందరికీ కూడా ఆ శ్రీరాముడి, ఆ బాలరాముడి అక్షతల ఆశీర్వాదం అందుతుందని మనమందరం కూడా ఆ రాముడి గుడి ప్రారంభోత్సవంలో సంతోషంగా పాలు పంచుకుందాం. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.